నేను అన్నది ఏంటంటే అలాంటి hydra లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే nagarjuna గారి తాలూకు n convention టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషను ప్రిపరేషను ఏమీ లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు hydra మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్గా. అంటే
నేను చెప్పలేను, అంటే నేను ఒక సినిమా రంగానికి సంబంధించిన వాడిగా, సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే అడిగాను.
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి విలువ కట్టలేను అసలు. నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది. కళామ తల్లి చాలా గ్రేట్ అన్న సినిమా రంగం. ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు, ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా.
అవును, అన్నిటికీ రీజన్, ఎనీథింగ్ పొలిటికల్.
ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి, ఎంపీ అవటానికి ఉంది.
ఎస్, ఏముంది
సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్
అంతే, టాలెంట్ మెరిట్
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది డైరెక్టర్లు, రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా. అవును
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానా ఆయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు,
అవును, అసలు అలాగైతే అన్ని సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి.
అంతేకన్నా. RTC driver conductor Yash, driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును,
ఆయన ఎంతమందిని ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ల రైతు పిల్లాడే, కోళ్ల రైతు, ఒక 2000 కోళ్ళు ఉన్న కోళ్ల రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి.
ఎవరైనా కావచ్చు.
నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా, నాన్న మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు కల్పించారు మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ తిప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేశాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదైన ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా ఒక్కోసారి ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం 15 సంవత్సరం వచ్చాం, నాకు ఏజ్ ఆఫ్ 15 years నేను ఇండస్ట్రీకి వచ్చా కదన్నా.
తెలుసు నాకు.
నేను 16 సంవత్సరం ప్రేమ ఖైదీ యాక్ట్ చేస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండేవారు మీరు.
ఆంధ్రజ్యోతి
అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు. అప్పటి నుంచి మీరు అంటే దాదాపు 35 years, 36 years, అప్పటి 35 అప్పటి నుంచి చూస్తున్నా కదా.
35, 36
అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దీంట్లో ఉందన్న.
ఎందులోను
1,00,000 కోట్లు ఉండొచ్చు అన్న, అవతలాడికి 1,00,000 కోట్లు ఉండొచ్చు. సినిమా హీరో, సినిమా డైరెక్టర్ వస్తే వాడు లేచి నుంచోవాల్సిందే. సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఒక ఆయన మొన్న ఈ మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు. సినిమా హీరోలు నీ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు. ఆయనకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో మంచోడు. కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది? సినిమా రంగం. సినిమా వాడండి అంటారు. సినిమా వాడు లేకపోతే వాడి జీవితం గడవదు.
అవును, ఆ చిన్న చూపు ఇప్పుడు మీరు అది చేయలేదా?
కాదన్న. బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ. వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే? ఊరికే వాళ్ళకి నచ్చదు కదా.
అదే అందం ద్రాక్ష
మన వాళ్ళల్లో ఏమంటారు కదా, ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి డబ్బు సంపాదించాడు, నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం, మన వ్యవసాయం, మన కథ అంటుంటాడు.
మీ గురించి
ఎవడినైనా మనిషి నైజం అది. వాడు అసంబద్ధుడు. వాడు అరుగు మీద కూర్చొని లుంగీ కట్టుకొని ఈనాడు పేపర్ చదివి ఒక సొట్ట కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడి జీవితం. వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక 1000 కోట్లు సంపాదించి ఆ 1000 కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు.
అంటే కాదు, ఈ మధ్య రోజుల్లో మన సినిమా పరిశ్రమకు సంబంధించి
ఇప్పుడు ఎవడు సినిమా వాడిని ఎవరు విమర్శించలేదన్నావు. ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా.
ఇప్పుడు
సినిమా అంటే ఎందుకంటలేదంటే సినిమా అనే దాని స్టామినా, సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది.
ఎస్, దాని రేంజ్, సినిమా రేంజ్ మారిపోయింది.
సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజన్మ సుకృతం నాగేంద్ర అన్న.
అదే అవును, దానిలో డౌట్ లేదు.
అనుమానం
ఆల్మోస్ట్ 40 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నారు.
పూర్వజన్మ సుకృతం అది. ఎవడన్నా సినిమా వాడు వాడికి 1,00,000 కోట్లు కాక మన దగ్గర 10 కోట్లు ఉన్నాయి. మనికొన్న కిక్ వాళ్ళకి ఆడుంది?
ఏం లేదు.
వాడితో పైరువీలు చేయాలి, బతిమాలు కావాలి, ఆడిని ప్యాంపరింగ్ చేయాలి, ఈయన్ని ప్యాంపరింగ్ చేయాలి, సారథి చెప్పాలి, ఆడికి పార్టీలు ఇవ్వాలి, వీటికి ఇది చేయాలి, మాకు ఈ పని చేయాలండి, మాకు ఇది చేయమండి, మీకు ఇది ఇస్తామని 100 రకాలు మాట్లాడాలి. సినిమా రంగం మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ కొట్టా అంటే వాడి హ్యాట్స్ ఆఫ్ వాడికి.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.